పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో డయేరియా ప్రబలిన లెనిన్ నగర్, మారుతీనగర్ తదితర ప్రాంతాలను బుధవారం కలెక్టర్ అరుణ్ బాబు మరియు ఇతర అధికారులతో కలిసి గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు పర్యటించారు. డయేరియా ప్రబలటానికి కారణాలను తెలుసుకొని అనంతరం అధికారులతో సమీక్ష నిర్వహించారు. నలభై ఎనిమిది గంటల్లో అన్ని నివారణ చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఆయన అధికారులను ఆదేశించారు. ఈ రోజు నుండి ఒక్క కేసు కూడా నమోదు కావడానికి వీల్లేదని అన్నారు. అంతకుముందు ఆయన డయేరియా బారిన పడి మృతి చెందిన కుటుంబాలను పరామర్శించారు. ఆ ప్రాంతాల్లో రోగుల సమస్యలను అడిగి తెలుసుకొని అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా యరపతినేని మాట్లాడుతూ వాటర్ పొల్యూషన్ అవటం, పారిశుద్ధ్య పనులు అస్తవ్యస్తంగా ఉండటం ద్వారానే డయేరియా లాంటి వ్యాధులు ప్రబలాయని అధికారులపై మండిపడ్డారు. గత ప్రభుత్వంలో అలసత్వం వహించిన విధంగా తమ ప్రభుత్వంలో వ్యవహరించరాదని అధికారులకు సున్నితంగా ఆయన సురకలంటించారు.
ఈరోజు పిడుగురాళ్ల పట్టణంలో
గత కొద్ది రోజులుగా డయేరియాతో పసిపిల్లలు మరణించేంత వరకు మున్సిపాలిటీ అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు.
డయేరియా వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్న లెనిన్ నగర్, మారుతి నగర్ ప్రాంతాలని
కనిపించని సూక్ష్మ వ్యాధితో పేద కుటుంబంలో ఒకరిని కోల్పోతే ఆ తల్లిదండ్రుల శోకం తీర్చరానిదని విచారం వ్యక్తం చేశారు.
గౌరవ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారు,
బాధిత కుటుంబాలను ఆదుకునే విధంగా చర్యలు చేపడతామన్నారు.
ప్రభుత్వ అధికారులు అందరూ కూడా, ప్రజాప్రతినిధులందరూ కూడా కలిసి అక్కడ వెళ్ళి విజిట్ చేయడం జరిగింది.
అధికారులు, రాజకీయ నాయకులు వస్తున్నారంటేనే పారిశుద్ధ్య పనులు చేయటం కాదని నిరంతరం పారిశుద్ధ్య పనులు చేపట్టాలని ఆయన అధికారులను సూచించారు.
డ్రింకింగ్ వాటర్ పొల్యూట్ కావటం వల్ల ఆ సమస్య మనకి రావటం, అదేవిధంగా డ్రైనేజ్ సమస్య కూడా అక్కడ ఉన్నట్లు కూడా మేము చూసాం. అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలి, నష్ట నివారణ చర్యలు చేపట్టాలని కూడా చెప్పడం జరిగింది. సంబంధిత అధికారులు, మున్సిపల్ అధికారులు కానీ, లేకపోతే డిఎంహెచ్ఓ గారు కానీ, ఇతర అందరు అధికారులు కూడా దీన్ని కోఆర్డినేట్ చేసుకొని ఈ సమస్యని త్వరితగతిన కంట్రోల్ చేయాలి. అదేవిధంగా పట్టణం మొత్తం కూడా శానిటేషన్ కూడా సరిగా లేదనేది కూడా ప్రజల నుంచి కొన్ని ఫిర్యాదులు వచ్చినాయి. దాన్ని కూడా ఎక్కడికక్కడ డ్రైనేజ్ కూడా సిల్ట్ తీయమని చెప్పాం. పట్టణం అంతా అప్రమత్తం చేయమని చెప్పాం. తగు జాగ్రత్తలు తీసుకోమని చెప్పాం. ఎందుకంటే రైనీ సీజన్ కూడా ఉంది కాబట్టి వైరల్ డిసీజెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. బాధిత కుటుంబాలను కూడా ఎలా ఆదుకోవాలో కూడా ఒకసారి అది కూడా మాట్లాడుతున్నాం. మాట్లాడి ఆ కుటుంబాలను కూడా ఆదుకోవడం జరుగుతుంది. సో త్వరత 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 వీలైనంత త్వరలో ఈ సమస్యకు పరిష్కారం అంటే ఈ రోజు నుంచి కూడా ఎలాంటి కేసులు రాకూడదు. వచ్చిన కేసులు కూడా త్వరగా తగ్గేటట్లుగా కూడా చూడమని చెప్పి కూడా మెడిసిన్స్ కానీ ఇతర ఏం అవసరం ఉంటే అవసరం అది కూడా చేయమన్నాం. కొన్ని.